పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కొత్తవలస గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలను ఈరోజు అకస్మాత్తుగా తనిఖీ చేసిన స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి
ఇంకేం
లేదండి.
పాఠశాలలో నాణ్యమైన విద్య, భోజనం, వసతులు వారికి అందుతున్నాయా లేవని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు.
అప్పుడు
బాగుంటుంది.
అంటే ఇప్పుడు మనం తీసేసిన నుండి సోప్స్ అవి అవి కూడా ఇవ్వట్లేదా?
పిల్లలు తినే చికెన్ పరిమాణం తక్కువగా ఉండడంతో పరిమాణం పెంచాలంటూ వార్డులకు సూచించారు.
అయ్యో, అవేమి ఇవ్వటం లేదండి. కంపెనీ ఆఫీసర్ అని చెప్పాను.
నేను సీఎం గారితో మాట్లాడి మన హాస్టల్స్ అన్నిటికీ సోప్స్ అవి ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఒకసారి నేను దాని గురించి మాట్లాడతాను.
అలాగే అలాగే.
ఎందుకంటే పిల్లలకి ఇంతకు పూర్వం మనం అంటే బట్టలు ఉతుక్కోవడానికి ఒక సోపు, వాళ్ళ స్నానం కోసం సోపు, వేరే వేరే షాంపూలు అన్నీ మన పీహెచ్లో ఉన్నాయి కదా, మొత్తం అన్నీ ఇచ్చేవాళ్ళం.
స్నానానికి షాంపూలు, అవును, అన్నీ ఇచ్చేవారు. అవునండి, అవును.
ఇప్పుడు మళ్ళీ కొత్త విధానం అంటే కోకోనట్ పౌడరు అని ఆడపిల్లలకు సపరేట్గా మళ్ళీ అన్నీ కూడా నాప్కిన్స్.
కోకోనట్ కూడా ఇచ్చేవారు. పౌడర్ అన్నీ. అవునండి. శానిటరీ నాప్కిన్స్ అవి వస్తున్నాయి మేడం. లేట్ అయింది.
కానీ ఈసారి నుంచి క్వాంటిటీ పెంచండి, చికెన్ చాలదు అది.
అలాగే అలాగే.
ఎందుకంటే నేను వచ్చిన రోజే మిమ్మల్ని ఇది అనడం నాకు ఇష్టం లేదు. నేను ఏంటంటే ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ తీసుకున్నాం, ట్రైబల్ వెల్ఫేర్ రెండు ఉన్నాం కాబట్టి ఫస్ట్ ఒకసారి ఆడపిల్లల దగ్గరికి వస్తే మంచిదని చెప్పి వచ్చాను నేను.
లేదు.
కానీ ఇప్పుడు ఏంటంటే వచ్చిన వెంటనే మిమ్మల్ని ఇదని కాదు, కానీ అది చికెన్ చాలదమ్మా, కొంచెం
Thank you. ఇంకో టెన్ కేజీస్ తెస్తాను.
పెంచాలి, ఖచ్చితంగా పెంచాలి.
అలాగే అలాగే.
పెంచకపోతే పిల్లలకి చాలు. సిక్ రూమ్లో ఎవరో ఉన్నారన్నారు, యాభై మంది పిల్లలు.
ఆహా, అంటే గత వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి సిక్ అయ్యి మలేరియాతో ఉన్నటువంటి పిల్లల కోసం తగ్గించాను మేడం. వాళ్ళు ఎలా తింటారు?
వాళ్ళు తినరు, కానీ మరి వాళ్ళకి వేరే కూర కూడా పెట్టలేదు మీరు,
వాళ్ళకి తోటకూర లేదండి మేడం, వైట్ రైస్, తోటకూర, రసం, ఆ రెండు అయిపోయాయి.
అవుతుందా? ఏదైనా మన పిల్లలు, మన ఇంట్లో పిల్లలకి మనం ఎలా భోజనం పెడుతున్నామో అలా భోజనం పెట్టాలి.
అవును, అలా అవును
మన పిల్లలు అనుకుని భోజనం పెట్టాలి. ఎందుకంటే ట్రైబల్ వెల్ఫేర్లో చాలామంది కొండల మీద గిరిజన గ్రామాల్లో భోజనం లేక కూడా పిల్లలు పంపించేస్తారు.
అవునండి,
మన పిల్లలకి ఏదో మనం మామూలు భోజనం పెట్టాం కదా, మన పిల్లలు అనుకుని మనం చూసుకోవాలి. అట్లీస్ట్ మనం గిరిజనం, మనమైనా మనం అంత జాగ్రత్తలు తీసుకోవాలి.
అవునండి,
అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే మేడం. అలాగే, తప్పకుండా మేడం.
కానీ అక్కడ మరి ఇబ్బంది రాకూడదు.
అలాగే మేడం.
నెక్స్ట్ టైం మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ ఉండేటట్టు చూసుకోండి.
అలాగే మేడం, తప్పకుండా.
ఆ బిర్యానీ కూడా మొత్తం ముద్ద చేసి పడేసాడు ఏకంగా. ఏ ఇబ్బంది అయినా, ఎవరి వల్లైనా ఇబ్బంది ఉన్నా, ఏదైనా బయట నుంచి ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా అట్లాంటివి ఏమంటే రాయవచ్చు. కంప్లైంట్ బాక్స్ పెట్టేస్తాను, ఓకేనా? కంప్లైంట్ బాక్స్ ఉంటుంది అమ్మా. నేను ఎవరి పేరు కూడా చెప్పను, నేను తీసుకొని చూస్తాను. ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ దాంట్లో వేసుకోవచ్చు అని చెప్తాను. Thank you అమ్మా. Very good morning.
ఏంటి సంగతులు? నేను వచ్చాను చదువుతున్నారా, ముందు నుండి చదువుతున్నారా?
మీరు వస్తున్నారని మాకు తెలియదని మేడం.
ఎంతసేపు నుండి చదువుతున్నారు? ఎంతసేపు నుంచి చదువుతున్నారు? నైన్ ఓ క్లాక్ వచ్చారా?
టెన్ అండి, టెన్ ఓ క్లాక్.
ఎంత ఒక గంట ముందు వచ్చాం. బాగా చదువుకోండి, బాగా చదవాలి, అందరు చక్కగా పాస్ అవ్వాలి.
ఈ అమ్మాయి చదివించాను మేడం.
బాగా చదువుతుంది అమ్మాయి.
బాగా.
వద్దులైతే నువ్వు చదువుతావా?
అదే.
చదువు, ఇంగ్లీష్ బుక్ తీసి చదువు.
చదువు చదువు.
వాళ్ళు ఎవరు వచ్చినా వినండి, మాట్లాడండి. మిగిలిన ఎవరు వచ్చినా బయటకు వెళ్ళకండి, అర్థమైందా? ఎందుకంటే బయట పరిస్థితులు బాగులేదు. ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళు నమ్మి వెళ్ళిపోకూడదు. మన ఊరు వాళ్ళే కదా, మన పక్కింటి వాళ్ళే కదా అని బయట నమ్మి బయటకు వెళ్ళకండి, ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా టీచర్కి చెప్పే బయటకు వెళ్ళాలి, అర్థమైందా? అంతేగాని మీరు మామూలుగా బయటకు ఉంటారు, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసి అలా చేయకండి. బయటకు వెళ్ళడం అంటూ జరిగితే హెడ్ మాస్టర్ గారికైనా, వార్డెన్ గారికైనా, టీచర్కి ఎవరికైనా చెప్పాలి. అందరూ బాగా చదువుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్ అంటే భయం ఉండొచ్చు. ఇంగ్లీష్ మన మదర్ టంగ్ కాదు, నాకు తెలుసు. కొంచెం వెనక్కి అందరూ అక్కడ బాగా అక్కడ. ఇంగ్లీషు మన మదర్ టంగ్ కాదు, నాకు తెలుసు. కానీ మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, అర్థమైందా? మీరు టెన్త్ క్లాసు ఖచ్చితంగా ఇప్పుడు అన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్లోనేనా మీకు?
అవునండి, లాంగ్వేజెస్ హిందీ.
ఒక తెలుగు తప్ప అన్ని ఇంగ్లీష్లోనే కదా. మరి అట్లాంటిప్పుడు ఎంత జాగ్రత్త చదువుకోవాలి, అర్థమైందా? కొంచెం ఇంకా ఎక్స్ట్రా కష్టపడండి. ఎందుకంటే కష్టపడితేనే ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో కూడా గిరిజన పిల్లలు కూడా చాలా బాగా పాస్ అవుతున్నారని మనకి ఎప్పుడు మంచి పేరు వస్తుంది. మనం చదవడం కూడా మనం ఇబ్బంది పడకూడదు కదా. జాగ్రత్త చదవండి. భోజనం అది బాగుంటుందా? మార్నింగ్ ఏం తిన్నారు ఒక్కరు చెప్పండి. నువ్వు చెప్పు, మార్నింగ్ ఏం తిన్నారు? పూరి పూరి చట్నీ. కూర్చో. నిన్నేం తిన్నావు? నిన్న ఉదయం భోజనం అది బాగుంది కదా? మీకు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ఒక బాక్స్ పెట్టమని చెప్పాను బయట, ముఖ్యంగా ఆడపిల్లలకి, అర్థమైందా? ఆ బాక్స్లో మీకు
గారు ఎవరో తెలుసమ్మా? మన గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారు.
తెలుసా? మీకు నేను నిజంగా తెలుసా?
తెలుసా?
ఓకే, కూర్చోండి, అందరు కూర్చోండి. పెద్ద మెట్లో చెప్తున్నారు మొత్తానికి. మీరంతా టెన్త్ క్లాసా?
ఇది బి సెక్షన్, ఒక్కో సెక్షన్
ఏం చదువుతున్నారు? Fourth class. Okay, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చదువుకుంటున్నారు.
ఒకరు.
ఓకే, నువ్వేం చదువుతున్నావు? మీరు ఒకసారి నిలబడు. ఏం చదువుతున్నావు? ఒక రెండు లైన్లు చదువు నాకు. కనిపిస్తుందా అసలు? కొంచెం కొంచెం దగ్గర.